ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం పట్టణంలోని మాధవ నగర్ కేపీటీ స్ట్రీట్ చెలిమి వద్ద ఈ నెల 25వ తేదీ నుండి 29వ తేదీ వరకు శ్రీ సీతారామ లక్ష్మణ పంచముఖ ఆంజనేయ స్వామి ద్వాదశ జ్యోతిర్లింగ ప్రతిష్ఠ మహోత్సవ వేడుకలను ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా చివరి రోజు ముగిశాయి. ఇందులో భాగంగా చివరి రోజు శుక్రవారం ఉదయము కలశ పూజ, విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ, పంచామృతాభిషేకం, అలంకరణ, అష్టోత్తర నామ పూజలు, ప్రాతదీక్షా హోమము, కళ్యాణోస, శేష హోమాలు, కలశ ఉద్వాసన, దేవతా దృష్టి దర్పణ, గోదర్శన జ్వాల, బలిహరణ, కుసుమండ క్షేదన పూజలను వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ సాంప్రదాయ పద్ధతిలో ప్రధాన అర్చకులు మోహన్ స్వామి వారి శిష్య బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారిని వివిధ పూలతో ప్రత్యేక పూజలను వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, భక్తాదులు ఆలయ కమిటీ నడుమ కనుల పండగగా నిర్వహించారు.
లోనే అప్పుడు 5,000 8,000 పాపులేషన్ ఉన్నప్పుడు ఏది కానీ ఇక్కడ చెలింలోనే బట్టలు ఉతుక్కోవడం కానీ స్నానాలు చేశాడు. ఆంజనేయ స్వామి బొమ్మ మొక్కుకొని పనులు పోయేవాళ్ళు. మొక్కుకొని ప్రతి ఒక్కరు ఇక్కడ చెలింలో స్నానం చేసి ఆంజనేయ స్వామి మొక్కుకొని పనికి పోయేవాళ్ళు. అది రాను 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 ఏమైపోయిందంటే జనాభా పెరిగిపోయింది. ఇక్కడ స్థలము చెలిమి చూసుకునే వాళ్ళు లేకోకుండా అక్కడ నాగళ్ళన్నీ ఉండినవి, అవి కూడా తీసి ఇది చేసినారు. ఇక్కడ ఏమైపోయిందప్ప అంటే అక్కడ మా స్థలము మాకు కళ్యాణ మండపానికి అన్ని పూర్వీకులు ఒక 65 సెంట్లు తీసి ఆపకని పెట్టినారు. అది ఒక ఆయన పేరుతో రిజిస్టర్ చేసినారు. దానికి గాను మేము పోరాడి ఇప్పటికీ ఎంతో కష్టాలు పడుతున్నాము. ఆ స్థలం మేము ఆక్యుపై చేసుకునేకి మళ్ళా ఊళ్ళో ప్రజలైతేనేమి, మా బంధువులైతేనేమి, స్నేహితులైతేనేమి అంతా చందాలు ఇచ్చి ఈ యొక్క స్థలాన్ని చాలా పవిత్రత ముందు ఏ విధంగా వైభవం ఉందో ఆ విధంగా తీసుకురావడానికి ఎంతో కృషి చేస్తున్నాము. చాలామంది మాకు సహకరిస్తూ ఉన్నారు. ప్రభుత్వం కూడా ఇప్పుడు మాకు సహకరిస్తుంది.
ఇంతకుముందు ప్రభుత్వానికి పోయి కంప్లైంట్ చేయడము, వాళ్ళు వచ్చి మాకు ఇక్కడ తొందర చేయడము, ఇవన్నీ జరిగినాయి. కనుక ఇప్పుడు ప్రభుత్వంలో కూడా మాకు సహకరించి ఈ యొక్క దీనికి పాల్పడతాడు. ముఖ్యంగా దీనికి సుందరేష్, టిఎన్ సుందరేషే దీనికి ముఖ్య కారణము. అతడే దీని అంతా పట్టుకొని చేసినాడు, సొంత లెక్క కూడా ఖర్చు పెట్టాడు. కనుక మనం సుందరేష్ను మేము మా కులస్తులు కానీ అందరు కానీ ఆయన మేము అభినందిస్తూ ఉంటాము. ఇంకా ఈడు ఇంకా ముందుకు ఇంకా పవిత్రత ఎక్కువ వచ్చే కానీ ఇంకా దీనికంతా ఖర్చు పెట్టి దీన్నంతా డెవలప్ చేసి ఇక్కడ ముందు మాదిరి దాసంగాలు పెట్టడం కానీ ఇవన్నీ ముందు ఏ విధంగా ఉండో ఆ విధంగా చేయడానికి మేమంతా ప్రయత్నం చేస్తున్నాము. ఈ విధంగా చేసే దాని నుంచి ఈ ఊర్లో ఒక గొప్ప పేరు గల మంచి వైభవమైన ఒక క్షేత్రం అవుతుందని మా నమ్మకము. దానికోసమే
కలిగినటువంటి ఈ యొక్క చిలిమి దగ్గర దాదాపు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ మంచి కార్యక్రమాలు జరిగేటివి. ఈ మధ్యకాలంలో అనుకోకుండా కొంత దీన్ని వదిలిపెట్టడం వల్ల ఇది కొంచెము చెడిపోయి అదిగా ఉంటే తిరిగి మేము దీన్ని అందరూ మా కమిటీ వాళ్ళందరూ ఇక్కడ కలిసి పాత విగ్రహాలు కొన్ని కనపడకుండా పోయినాయి, దీన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి అని చెప్పి మొన్న ఆగస్టు 11, 13వ తేదీన పొద్దు ఒక విగ్రహ ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ చేసినాము. ఇప్పుడు తిరిగి మళ్ళా పంచముఖ ఆంజనేయ స్వామి ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటే 12 లింగాలు ఒకే రాతిలో మొలిపించి ఒకే చోట చెలిమి మధ్యలో పిల్ల యొక్క స్తంభం లేపి దాంట్లో ఆ విగ్రహం స్థాపించినాము. ఒకప్పుడు నాగుల యొక్క బాగా జరిగేటివి సూర్య నమస్కారాలు, పాల పొంగులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఎంతో వైభవంగా చేసుకునే వాళ్ళని చెప్పి ఇంతకుముందు వేణుగోపాల్ గారు చెప్పారు. అవన్నీ తిరిగి తెచ్చి దీన్ని ముందుకు ఎట్లా ఉండిందో అదే వైభవం తెచ్చి దీన్ని తీసుకొచ్చే వరకు మా వాళ్ళంతా కష్టపడి దీన్ని చేస్తారని చెప్పి నేను ఆశిస్తూ వాళ్ళందరూ కూడా సహకారంతో మేము దీన్ని ఈరోజు ఈ 5 రోజుల కార్యక్రమాన్ని వీళ్ళందరి సహకారంతో దిగ్విజయంగా నిర్వహించినాము. ఎక్కడి నుంచినో అంతకు వేద పండితులు పిలిపించి దీనికి ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టా కార్యక్రమాలు అయితే హోమాలు అయిపోయినవి, సుందరకాండ హోమము, పవమాన హోమము, మిగతా హోమాలన్నీ దానికి సంబంధించిన హోమాలన్నీ, శాంతి హోమాలన్నీ చేసి ఈ దీనికి ఇంకా తేవాలా ఇంకా తేవాలని చెప్పేసి వీళ్ళ తపన, ఆ తపన నెరవేరాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మేము స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి ముందరే నిలబడుకున్నాము. అందరూ చూడొచ్చు స్వామిని. దాన్ని దాతలు ఇంకా ముందుకు రావాలా, వచ్చినారు.
దాత కూడా ముందుకు రావాల.
వాళ్ళు వచ్చిన వాళ్ళు కాకుండా ఇంకా కూడా ఓహో ఈ చెల్లి ఒకప్పుడు బాగా జరిగింది కదా, దాంట్లో మనం అంతా ఈత నేర్చుకున్నారు, చాలా మంది ఈత నేర్చుకున్న వాళ్ళు ధర్మవరంలో 50% మంది ఉన్నారు.
మేమంతా దీంట్లోనే ఈత నేర్చుకున్నాం.
వాళ్ళందరూ కూడా తిరిగి ఓ ఈ చెలిమి అని కదా అని చెప్పి దీన్ని వృద్ధిలోకి తెచ్చేందుకు వాళ్ళ సహకారం చేస్తే ఉన్న వీళ్ళు కష్టపడిన దానికి ఫలితం అనేది వస్తుంది. ఆ ఫలితానికి తగ్గట్టు మాకు ఆన సంతోషం అవుతుంది. చేసిన దానికి ఫలితం వచ్చిన దానికి మాకు సంతోషం, ఓహో చేసినారు వీళ్ళందరూ కష్టపడి మనకు ఇచ్చినారు, మనం చేయమన్నారు, మనం చేసినామని చెప్పేసి అని దీన్ని వృద్ధిలోకి తెచ్చినందుకు ఈ కమిటీ వాళ్ళందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. మళ్ళా మా యొక్క అంతా మేమంతా ఒకటే తరగతి వాళ్ళం కాబట్టి ఆశీస్సులు ఇస్తూ అభినందన కూడా తెలుపుతున్నాను మా వాళ్ళందరికీ కూడాను. ఇది 75 బ్యాచ్ వాళ్ళందరికీ కాబట్టి దీన్ని కష్టపడి ముందుకు తీసుకొని వచ్చి చేసినాము. కృతజ్ఞతలందరికీ కూడాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.